నైట్ అన్నం మిగిలితే మాత్రం ఇట్లా పెట్టుకొని తినండి. హెల్త్కి అయితే ఎంత మంచిదంటే గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది, కడుపు శుభ్రంగా ఉంచుతుంది. ఎలాంటి కడుపులో మనకు కట్టుకట్టినట్టు ఉన్నా కూడా ఇట్లా మనం నైట్ మిగిలిన అన్నం ఇట్లా వాటర్లో వేసి అయినా పెట్టుకోవచ్చు, కొన్ని పాలు కొంచెం అంత పెరుగు వేసి అయినా పెట్టుకోవచ్చు అండి. ఇట్లా ఉల్లిగడ్డలు ఇవి నంచుకొని తింటుంటే హెల్త్కి ఎంత మంచిదంటే మాటల్లో చెప్పలేను. మీరైతే తప్పకుండా ట్రై చేసి చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నైట్ అన్నం మిగిలితే మాత్రం వేస్ట్ చేయకుండా ఇట్లా చేసుకొని తింటే మాత్రం ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీరు ట్రై చేసినాక చెప్పండి. ఇలా కొంచెం మీకు ఎంత కావాలో అంత దొడ్డు వేసుకొని ఇవి తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇవి నైట్ ఇవి అన్నం వేసేటప్పుడే వేసుకోవాలి. అన్నం మంచిగా నానుతుంది కాబట్టి మనం ఎక్కువ కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళేమో ఇట్లనే మింగవచ్చు, మెత్తగా కావాలనుకున్న వాళ్ళు మాత్రం మెత్తగా చేసుకోవచ్చు అన్నాన్ని. ఇళ్ళకింత పెరుగు పోసుకోవాలి. పెరుగు పోసుకున్నాక కొంచెం కొంచెం మిరపకాయ, కొద్దిగంత ఉల్లిగడ్డ, అబ్బా ఎంత టేస్ట్ ఉందంటే అంటే అసలు మీరు నమ్మరు. మీరు ట్రై చేసి చూడండి. హెల్త్కి ఎంత బెనిఫిట్ అంటే గుడ్ బ్యాక్టీరియాని మస్తు డెవలప్ చేస్తుందంట. చాలామంది పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు, అందులో గొప్ప అర్థం ఉంటుంది. మీరు నైట్ మిగిలిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా దీన్ని ఇట్లా ఉపయోగించుకోండి, సూపర్ ఉంటుంది. ఇక జుర్రు జుర్రు వచ్చి ఇంకా నేను వీడియో ముందర <coughs> జుర్రట్లే కానీ మంచిగా తాగుతా. ఇది రోజు ఇట్లా చేసుకుంటా దీని ఫుల్ వీడియో ఎట్లా చేసుకోవాలని కూడా చూపిస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఒక ముద్ద పెట్టుకొని, ఒక పచ్చిమిరపకాయ కొరుక్కొని, ఒకటి ఉల్లిగడ్డ కొరుక్కొని. ఇంతకంటే మంచి భోజనం ఉండదు. హెల్త్కి చాలా బెనిఫిట్. నచ్చితే మీరు ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. షుగర్ వాళ్ళకైనా ఎవరికైనా మీరు ట్రై చేసి చూడండి, ఎంత మంచిదో హెల్త్కు. బాయ్ అండి. మొత్తం అవ్వగొట్టేసిన అయిపోయిందిగా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.